అందరికీ నమస్కారం, welcome to Raghava agriculture. ఈరోజు మనం 8వ కటింగ్ చేస్తున్నాం. ఈసారి మనకి లాస్ట్ చివరిసారి 7వ కటింగ్లో అయితే మనకు మొత్తం దాదాపు 20 క్వింటాలు అంటే 2 టన్నుల కాకరకాయలు అయితే రావడం జరిగింది ఎకరన్నరలో. కానీ అసలు రేట్ల విషయానికి వస్తే చాలా దారుణాతి దారుణంగా అయితే మనకి రేట్లు ఉన్నాయి. కేవలం మనం ఇంతకుముందు వీడియోలో చెప్పుకున్న విధంగా ఒక కేజీకి 8 రూపాయల నుంచి 10 రూపాయలు కూడా పడడం లేదు. దానివలన మనకు కాయలు ఎన్ని కటింగ్ చేసుకొని పోయినా కూడా మార్కెట్కి కూలీలకి మరి ఛార్జీలు అక్కడ కమిషన్లకు మాత్రమే సరిపోతుంది. దానికి తోడు గత వారం నుంచి కురుస్తున్నటువంటి వర్షాలకి మనం ఎట్లాంటి మందులు కూడా స్ప్రే చేసే అవకాశం లేకపోవడం వల్ల చూడండి తోటంతా చాలా పసుపు బారిపోయింది, ఆకంతా పసుపుగా అయితే అయిపోయింది. ఈ వర్షం ఇంకా ఎన్ని రోజులు వస్తుందో ఏంటో అనేది చూడాలి. వర్షం తగ్గంగానే దీనికి జాగ్రత్తలు ఏమేమి తీసుకోవాలో మీకు ఏమైనా తెలిసినట్టయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా 10-12 కోతలు తీసుకునే అవకాశం ఉంది, కానీ ఈ వర్షాల వల్ల తోట అయితే చాలా అంటే చాలా 50% దెబ్బతిన్నది. చూడండి మొత్తం మీరు లాస్ట్ టైం చూసినప్పుడు చాలా పసుపుగా అంటే గ్రీనిష్గా ఉండే కదా, చాలా పసుపు కలర్లోకి మారిపోయింది తోట. ఈరోజు మనం 8వ కటింగు తీసుకుంటున్నాం. రేటు మంచి రేటు అంటే మంచి రేటు అని అంటే కేజీకి 20 రూపాయలు మనకి హోల్సేల్లో పడినట్టయితే చాలా మంచి రేట్ అని చెప్పాలి. మనం పెట్టిన పెట్టుబడి వచ్చేది. కానీ ఈసారి తోటలు అందరూ వేయటం వలన రేట్లు అయితే చాలా దారుణంగా ఉన్నాయి. అట్లనే మన బీర తోట కూడా ఈ వర్షాలకి వారం రోజుల నుంచి కురుస్తున్న వర్షాలకి చాలా వరకు 90% దెబ్బతిన్నది. తోటని తీసేసే ఉద్దేశం కూడా ఉన్నది. ఇంకొక 2 కోతలు చూసి దానికి కూడా బీర కూడా 10 రూపాయలకు మించి పడట్లేదు కేజీ. బీర తోట కూడా తీసేసి మళ్ళీ కాకర లేదా టమాటో పెట్టాలనుకుంటున్నాం. లాస్ట్ ఇయర్ టమాటో కూడా మనకి అంత ఆశించినంత అయితే మనకు అంటే పెట్టుబడి పెట్టిన వారికి అయితే వచ్చింది. దాదాపు మనం ఎకరానికి 1500 ట్రేలు తీసినాం. ఒక ట్రేలో 25 కేజీల వరకు మనం ప్యాక్ చేస్తాం కదా. ఒక ట్రే వచ్చి మ్యాక్సిమంలో మ్యాక్సిమం మనం ఫస్ట్ 2 కోతలు అయితే 200, 250కి అమ్మినాం. తర్వాత నుంచి చాలా తక్కువ 100, 120 రూపాయలకు మించి అయితే పడలేదు మనకి. కేజీ 4-5 రూపాయలు మాత్రమే పడింది లాస్ట్ ఇయర్. టమాటాతోని ఇబ్బంది అవుతుందని చెప్పి ఈసారి మనం భారీ పెట్టుబడి పెట్టి అయితే ఎదురు బొంగులు దాదాపు 1,40,000 పెట్టి ఎదురు బొంగులు నరికిపించి కొని మనం కూరగాయలు పందిరి కూరగాయలకు రావటం జరిగింది. కాకర బీర వేసినాం, చిక్కుడు వేసినాం, ఇంకా అది పూత దశలో ఉంది. ఇంకా మరి ఈసారి కాకర మళ్ళీ స్ప్రేయింగ్ చేసి మందులు ఎక్కిస్తే తిప్పుకుంటుందా లేదా చూసి దీన్ని కూడా తీసేసే ఇంకా ఏదన్నా మళ్ళీ టమాటా లేదా మళ్ళీ సొర కానీ బీరకాయ కానీ వేద్దాం అనుకుంటున్నాం ఫ్రెండ్స్. అసలు ఎందుకు అర్థం కావట్లేదు ఈసారి రైతులు నిజంగా ఎన్ని ఎన్ని ఎకరాలలో వేశారు ఏంటి అనేది మాత్రం అర్థం కావట్లేదు. కానీ ఎక్కడ చూసినా కేజీకి మనకి 10 రూపాయలు 15 రూపాయలు కూడా పడే అవకాశం అయితే పడట్లేదు. మనకి కాయలు ఈ రకంగా సైజు రావడానికి కానీ చెట్లు బలంగా పెరగడానికి కానీ మనం మొదటగా మనకి దుక్కి తయారు చేసుకునేటప్పుడే మనం 25 ట్రక్కుల ఎరువు అయితే పశువుల ఎరువు అయితే తోలేయటం జరిగింది. అదేవిధంగా దుక్కిలో 20-20 మరి పొటాషు అయితే మనం ఒక 50-50 కేజీల చొప్పున పోసుకోవడం జరిగింది. దాంతో పాటు మొక్క నాటిన రోజు నుంచి అయితే నాలుగో రోజు నుంచి 999 డ్రిప్ ఎరువుని మనం ఎకరానికి ఒక ట్రిప్పుకి 4 కేజీల నుంచి స్టార్ట్ చేసినాం మనం. అంటే ఒక ట్రిప్పుకి 4 కేజీలు మనం ఇచ్చుకోవడం జరిగింది. అదేవిధంగా అది ఒక 20 రోజుల నుంచి తోట 20 రోజుల వయసు వచ్చిన దగ్గర నుంచి కూడా మనం 13-0-45 డ్రిప్ ఎరువు వదులుకోవడం జరిగింది. దానితో పాటు పూత దశకు వచ్చినప్పుడు మనం ఇంతకుముందు చెప్పుకున్న విధంగా వాటర్ సాల్యుబుల్ ఫెర్టిలైజర్ అయినటువంటి బోరాను మనం లీటర్కు 5 గ్రాముల చొప్పున ప్రతి 15 రోజులకు ఒకసారి స్ప్రే చేసుకోవడంతో పాటు మెగ్నీషియం, కాల్షియం లాంటి మినరల్స్ కూడా, సూక్ష్మ పోషకాలు కూడా మనం మైక్రోన్యూట్రియంట్స్ కూడా మనం అందించడం జరిగింది. ఈ రకంగా మనం చేసుకుంటూ వచ్చినాం. పంట దిగుబడి అయితే మనం అనుకున్నంత దిగుబడి అయితే సాధించినాం. కానీ మార్కెట్ అనేది మన చేతుల్లో లేదు. రైతులందరూ ఈసారి కూరగాయల పంటల వైపు మొగ్గు చూపడంతో రేట్లు చాలా తక్కువలైతే నడుస్తున్నాయి. కానీ రైతు మిత్రులకి నేను చెప్పదలుచుకున్నది ఏంటిదని అంటే, మీరు తోట రేట్లు సరిగ్గా లేవని చెప్పి తోట పీకేయటం కానీ, తీసి ఇంకేదన్నా ముందుకు ముందే తీసి వేరే పంటలు వేయటం కానీ చేయొద్దు. నెక్స్ట్ ఎట్లుంటుందనేది తెలియదు కాబట్టి మనం తోటని ఎంతసేపు కాపాడుకునే ప్రయత్నం చేస్తే రేటు తక్కువ ఉన్నప్పుడు తక్కువ రేట్లో మందులు కొట్టుకొని మనం తోటని నిలబెట్టుకున్నట్టయితే మళ్ళీ మనం రేట్లు ఉన్నప్పుడు మన కాయ మార్కెట్లో అందుబాటులో ఉండే అవకాశం ఉంది. మనం తొందరపడి తోట తీసేసిన తర్వాత రేట్లు పెరిగితే మళ్ళీ మనం బాధపడే అవకాశం ఉంటుంది. మళ్ళీ మళ్ళీ మనం పంట తీసుకోవాలంటే మళ్ళీ గింజలు కొన్న దగ్గర నుంచి మళ్ళీ మనం డబల్ ఖర్చులు పెట్టుకోవాల్సి వస్తుంది. కాబట్టి కొద్దిగా ఒక నెల, నెల 15 రోజులు అయితే వెయిట్ చేయండి, తోటని కాపాడుకోండి. అదేవిధంగా మనకైతే ఇప్పుడు ఒక హోప్ ఏంటిదని అంటే మనం పెట్టిన పెట్టుబడి ఎక్కువ డ్రిప్పులకైతేనేమి, పైపులకి, డ్రిప్ పైపులకి, మల్చింగ్ కవర్కి, కూలీలకి, కర్రలు పాతడానికి, కర్రలకైతే మనం ఎక్కువ ఖర్చు అయితే పెట్టినాం. దాదాపు ఎకరానికి 1,50,000 నుంచి 1,80,000 వరకు అయితే ఖర్చు వచ్చింది. ఇప్పుడు ఈ పంట దిగుబడి బాగానే ఉన్నా రేటు కలిసి రాకపోవటం వల్ల మనం పెట్టిన పెట్టుబడి అయితే వచ్చే అవకాశం లేదు. కానీ మనకు బేస్ అయితే ఈ బేస్గా మనం పెట్టుకున్నది ఏదైతే ఉందో కర్రలు కావచ్చు, దారాలు, ఈ పందిరి అల్లటానికి ఖర్చులు, దారాలు, ఈ కర్రలు పాతటానికి స్టేకింగ్ అంతా మనకు ఆల్రెడీ ఉంది. కాబట్టి ఈ పంటని ఇంకొక నెల, నెల 15 రోజులు చూసి ఇంకా అప్పటికి కూడా రేట్లు మారకపోతే తీసేసి మళ్ళీ ఇంకేదన్నా విత్తనం మళ్ళీ విత్తుకునే అవకాశం ఉంటుంది. అప్పుడు మనకి ఖర్చు తక్కువ ఉంటుంది. ఎందుకనంటే స్టేకింగ్ కర్రలు ఆల్రెడీ ఉంటాయి, డ్రిప్ పైపులు, మల్చింగ్ అన్నీ మనకు రెండు పంటలకు వస్తాయి. కాబట్టి ఈ ఇయరు మనకి కొద్దిగా హోప్ అవుతుంది. ఇది ఫ్రెండ్స్, ఈసారి ఈరోజు మనం కోసిన కాయలు అయితే దాదాపు 50 కవర్లు అయితే కోసినాం. ఒక్కొక్క కవర్లో 50 కేజీలు, 15 కేజీలు ప్యాకింగ్ చేసినాం, అంటే 750 కేజీలు కోసినాం. కొంచెం మబ్బు బట్టి చినుకులు పట్టడం వల్ల కూలోళ్ళు ఎక్కువ కోయలేకపోయారు. మళ్ళీ రేపు కూడా ఇంకా సగం తోట అట్లనే ఉంది. ఈసారి ఒక టన్నున్నర వచ్చే అవకాశం ఉంది. చూడాలి రేపు ఎంత రేటు పడుతుందో. 200 పడే అవకాశం ఉందని అనుకుంటున్నాను నేనైతే. ఇది ఫ్రెండ్స్, మరి చూద్దాం ఈసారి స్ప్రేలు కూడా రేపు ఎల్లుండిలో వర్షం ఏమైనా తగ్గితే స్ప్రేలు చేసి మళ్ళీ తోటని రికవరీ చేసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఫ్రెండ్స్ షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయండి. నేను Vijay Krishna, TGNPDCL. Thank you.